శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. ఇంతకుముందు మనం మొదటి వీడియోలో నాగుల యొక్క శాంతి గురించి తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు కాలసర్పదోషం శాంతి గురించి తెలుసుకుందాం. మామూలుగా జాతకంలో కాలసర్పదోషం అంటే ఏంటి అంటే ఎవరికైనా సరే రాహుకేతువుల మధ్యలో మొత్తం గ్రహాలన్నీ కనుక ఉండిపోతే దాన్ని కాలసర్పదోషంగా పరిగణిస్తారు. అలా కాకుండా కొన్ని సర్పదోషాలకి చంద్రకేతువులు, కుజరాహువులు లేదా శని రాహువులు, కొన్ని కొన్ని గ్రహాలు కలయిక వల్ల కూడా కొన్ని సర్పదోషాలు ఏర్పడతాయి. అవి చిన్న చిన్న సర్పదోషాలుగా పరిగణించబడతాయి. ఎవరికైనా జాతకంలో లగ్నంలో కుజుడు ఉన్నా, అష్టమనందు కుజుడు ఉన్నా, లేదా కుజుడు కొన్ని దుస్థాన పరిస్థితుల్లో ఉన్నా, కేతువు కానీ రాహు ద్వారా కానీ ఈ కాలసర్పదోషాలు సంభవిస్తాయి. ఎందుకు సంభవిస్తాయి అనేది మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ విషయం గురించి చెప్పుకోవట్లేదు. ఇటువంటి కాలసర్పాలకు అన్నిటికీ కూడా అధిష్టాత్రి అనేటువంటిది మానసాదేవి. మానసాదేవి గురించి మనం తెలుసుకోవాలి అంటే ఈవిడ శివమానస పుత్రికగా చెప్తారు. ఈ చరిత్రలో మనం తెలుసుకుంటే కశ్యపుడు కద్రువకి జలత్ జలత్కారుడు అనేటువంటి వారుగాను, అలాగే ఈవిడ శివమానస పుత్రికగా చెప్పబడుతుంది. ఉదాహరణకి హరిద్వార క్షేత్రానికి వెళ్తే మనకి ఒక రెండు పర్వతాలు కనిపిస్తాయి. ఒక పర్వతం మీద ఈశ్వరుడు ఉండగా కశ్యపాది ఋషులందరూ కూడా ఆయన ప్రార్థించినప్పుడు ఆయన మనస్సులో నుంచి ఒక స్త్రీమూర్తి పుట్టింది. ఆవిడనే మానసాదేవిగా అంటారు. ఇప్పటికీ కూడా హరిద్వార ప్రాంతంలో మానసాదేవి పర్వతంగా చెప్పబడేటువంటి పర్వతం మీద మానసాదేవిగాను చండీదేవిగా కూడా ఆవిడ విరాజిల్లుతూ ఉన్నారు. ఈ మానసాదేవి యొక్క కథ చెప్పాలి అంటే మనం భాగవతంలోకి వెళ్ళి చాలా పెద్ద కథ చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి అంత పెద్ద కథని చెప్పడం కాదు కాబట్టి చిన్నగా రెండు ముక్కలలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. జగత్కారుడు జలత్కారుడు అనేటువంటి వాళ్ళిద్దరికీ ఆస్తికుడు అనేటువంటి ముని పుట్టాడు. ఆయన మనం భాగవతంలో చెప్పుకున్నట్టుగా జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగాన్ని ఆపి సర్పకులాలను కాపాడాడు. ఈ ఆస్తికుడు ఎవరైతే ఉన్నారో ఆస్తికుడు తల్లి మానసాదేవిగా చెప్తారు ఒక అవతారంగా. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి ఈ మానసాదేవిని ఎవరైతే తలుసుకున్నారో ఈ ఆస్తిక మాతని, వాళ్ళకి జాతకంలో ఉండేటువంటి కాలసర్ప దోషాలు, నాగదోషాలు మొదలైనవన్నీ కూడా పోతాయి, తగ్గుతాయి తీవ్రత అని చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఎవరికైనా కాలసర్పదోషం ఉందనుకోండి, జాతకంలో మనం ఇంతకుముందు కుజుడు గురించి మాట్లాడుకున్నాం. అలాగే కాలసర్పదోషం కానీ సర్పదోషం ఉన్న వాళ్ళకి స్త్రీలకు కానీ పురుషులకు కానీ వారి శరీరం మీద కానీ కొన్ని చిహ్నములు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి కొంతమంది కళ్ళు తేనె కళ్ళల్లాగా ఉంటాయి, పాము కళ్ళల్లాగా. కొంతమందికి శిరస్సు మీద జుట్టు పాము సర్పంలాగా, ఒక పాము పడగ విప్పితే ఎలా ఉంటుందో అలాగ జుట్టు ఉంటుంది. అలాగే కనుబొమ్మల దగ్గర కొంచెం తేడా ఉంటుంది. ఇటువంటి చిహ్నములన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే స్త్రీలలో కనుక ఈ కాలసర్పదోషం ఉన్నా వాడికి సంతానం ఆలస్యంగా కలగడం కానీ, వివాహం ఆలస్యంగా జరగడం కానీ, లేదా పిల్లలు ఆలస్యంగా పుట్టడం ఇలాంటివి జరుగుతాయి. అంతేకాకుండా చాలామందికి ఈ నాగదోషము కానీ, సర్పదోషము కానీ, కాలసర్పదోషం కానీ ఉంటే స్త్రీమూర్తులలో వారికి స్త్రీలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, వారికి శారీరకపరమైన ఇబ్బందులు ఉంటాయి చాలామందికి. కాబట్టి ఇటువంటి లక్షణములు ఎవరైనా ఉన్నవారు ఉంటే కనుక వారు జాతకం చూపించుకొనడం కానీ, లేదా ఈ మానసాదేవి యొక్క స్తుతిని చేస్తూ రోజుకి పదకొండు సార్లు చొప్పున చేస్తూ ఉంటే వారికి ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తొలగి కుదుట పడుతుంది. పురుషులకు కనుక కాలసర్పదోషం ఉంటే వారికి ఆడపిల్ల ఒకే సంతానం ఉంటుంది. ఇది నేను చాలామంది విషయంలో జ్యోతిష్యపరంగా పరిగణనలోకి తీసుకుని గమనించి చెప్తున్నటువంటి విషయం. లేదా అంతకంటే ఎక్కువ సంతానం ఉన్నా కూడా స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటారన్నమాట వీళ్ళకి, పురుష సంతానం తక్కువగా ఉంటుంది. ఇవి కూడా జాతక పరిశీలన చేసి చెప్పవలసి వస్తుంది. కానీ మేజర్గా కాలసర్పదోషంలో ఉండేటువంటి ఇబ్బందులు ఇవే అని చెప్పడం కోసం ఉటంకిస్తున్న విషయాలన్నమాట. అలాగే ఈ మానసాదేవి యొక్క స్తుతిని కూడా చెప్పి పీడిఎఫ్లో కిందన డిస్క్రిప్షన్లో పెడతాను. అందరూ కూడా రోజుకి పదకొండు సార్లు ఇంతకు ముందు నాగశాంతిలో ఏ విధంగా అయితే చెప్పామో నవనాగ స్తుతి చేసిన తర్వాత మానసాదేవి స్తుతిని పదకొండు సార్లు పారాయణ చేసిన, లేదా మానసాదేవి యొక్క మంత్రాన్ని రోజు ఒక అష్టోత్తరము జపము చేసినా కూడా వారి మనసులో ఉండేటువంటి కోరికలు తీరడంతో పాటుగా సర్పదోషములు ఇటువంటివన్నీ కూడా తొలుగుతాయి. మన మనస్సులో ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని సిద్ధింపజేసేది మానసాదేవి. జగత్కర్తుర్ జగద్గౌరి మానసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగినీ చ శైవీ నాగేశ్వరీ తథా. జగత్కారు ప్రియాహస్తీకమాత విషహారీ చ మహాజ్ఞానయుతా చైవ సాదేవి విశ్వపూజిత. ద్వాదశైతాని నామాని పూజాకాలే యః పఠేత్ నాగభయన్నాస్తి తస్య వంశోద్భవస్య చ. శయనే నాగగ్రస్తే చ మందిరే నాగక్షతే మహాదుర్గే నాగవేష్టిత విగ్రహే ఇదం స్తోత్రం పఠిత్వా తు ముచ్యతే నత్ర సంశయః.
నిత్యం పఠేయ తందృష్ట్వా నాగవర్గ పలాయనే నాగాౌషధం భూషణం కృత్వా స భవేత్ గరుడవాహనః నాగాసనో నాగతల్పో మహాసిద్ధో భవేన్నరః అనేటువంటి ఈ స్తోత్రాన్ని కానీ, నమో మానసాయై నమః అనేటువంటి మంత్రాన్ని కానీ జపం చేస్తూ ఉంటే కనుక ఈ నాగదోషాలు ఇవి తగ్గి కొంత శుభ ఫలితములు కలగడానికి అవకాశం ఉండును. కాబట్టి అవకాశం ఉన్నవారు నిత్యము పూజ చేసిన తర్వాత దీపారాధన చేసి ఈ మంత్రజపము చేసుకొనవచ్చును. ముందుగా నవనాగస్తుతి చేయవలెను. శుభం.